సినిమాల్లో చేశారా అమ్మా?
సినిమాలు ఎన్నని లెక్క కాదు, ఎంత మంచిగా చేసేవనేది లెక్క.
ఇప్పుడు ఎంత ఉంటుందమ్మా మీ వయసు?
ఎంతలా కనిపిస్తున్నాను మీకంటే 2 ఏళ్ళు చిన్న, అంతకంటే
<laughs>
అలా కనపట్లేదా నేను?
350 పైన సినిమాల్లో పనిచేసినప్పుడు మీరు సంపాదించుకున్న డబ్బు ఏమైంది? ఎందుకు మీరు ఇప్పుడు ఈ పరిస్థితి? ఎందుకు
సినిమాల్లో సంపాదించుకునే వాళ్ళు అందంగా స్టైల్గా డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు డబ్బులు ఇస్తారమ్మా.
అంత ఆనందం పొందారు అప్పుడు? బాగుంది. ఎవరెవరైతే ఆ రోజు మరి మీ దగ్గర ఆనందంగా వచ్చి మీతో అన్ని పంచుకున్నారో, ఇవాళ ఎవరైనా ఒక్కళ్ళన్నా వచ్చి
పలకరించే దిక్కులేదు, ఒక ఫోన్ చేసిన దిక్కులేదు.
ఈ హార్ట్ ప్రాబ్లం ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
సంవత్సరం అయింది. 3 హోల్స్ ఉన్నాయి.
ఓహ్,
సిగ్నల్ ఇచ్చేసారు దేవుడు. నా భయం ఏంటి, ఈ పిల్ల కాలు ఇరిగింది, నడవలేదు, ఆడపిల్ల 3 ఏళ్ళుగా ఇలా పడుకొనే ఉంది అమ్మాయి.
మీకంటూ ఎవరు లేరా అమ్మా?
అందరూ వేరేసినట్టు చేశారు.
అయ్యో,
మొగుడు వస్తే వంటలు చేసుకుని బతకాలి కానీ స్టేజ్ ఎక్కి నాటకాలు వేయటం ఏంటని. ఏటా ఏట్రా రారా, రా చూస్తున్నారా, రారా శివ, రా మహేష్ రా.
సరే సరే కూర్చోండి. కొన్ని సంఘటనలు చూస్తుంటే హృదయం ద్రవించిపోతుంది. కొన్ని ఘటనలు చూస్తుంటే జీవితం ఇదేనా అనిపిస్తుంది. ఒకప్పుడు ఆర్టిస్ట్గా ఒక వెలుగు వెలుగున్నటువంటి Pavala Syamala గారు ఈరోజు ఒక ఓల్డేజ్ హోమ్లో హెల్త్ బాగాలేక ఇబ్బందులు పడుతూ ప్రస్తుతం మన ఎదురుగుండా ఉన్నారు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. అసలు ఈ స్థితికి కారణం ఏంటి? ఎందుకు ఇలా అయ్యారు? ఆమె సంపాదించుకున్నదంతా ఏమైపోయింది? 350 పైగా సినిమాల్లో చేసి ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నారు? అవన్నీ ఆమె మాటల్లోనే విందాం. అమ్మా నమస్తే అమ్మా. అమ్మా, మీకు ఎవరు అంటే మీ భర్త అంతా ఎవరు లేరా అమ్మా?
మా అమ్మగారు చిన్నప్పుడే పోతానా, ఏమైందంటే మా నాన్నగారు చదివించకపోతానా, ఎవరికో ఇచ్చి పెళ్లి చేసేసారు చిన్నతనంలోనే. ఆ అమ్మాయి పుట్టిన 3 నెలలకే ఆయన యాక్సిడెంట్లో పోయారు. మా ఇళ్ళల్లో ఏంటంటే మొగుళ్ళు చేస్తే ఎవరింటోనే వంటలు చేసుకుంటూ బతకటమే తప్ప బయటికి వెళ్ళకూడదు ఆచారం. అసలు న్యాయంగా చెప్పాలంటే మా ఇంట్లో అందరు తెల్లగా అందంగా ఉంటారట. నేను నల్లగా ఇలాగే ఎప్పుడు రోగాలతో ఏడుస్తూ ఉండేదాన్ని. అక్కడ కూర్చోబెడితే కాలుతో ఇట్లా తన్నేసి వెళ్ళిపోయేవాళ్ళట, ఎత్తుకొని ఇతరులు పెట్టేవాళ్ళు కాదట, ముట్టుకుంటానికి అసహించుకునేవాళ్ళట. మా ఇంట్లో నన్ను నల్లంచి, నా పేరు ముద్దు పేరు నల్లంచి, నల్లగా ఉన్నానని నల్లంచి.
నల్లంచి,
అట్లాంటి ఇంట్లో అట్లా పుట్టిన నా ముఖాన ఇలా Pavala Syamala దేవుడు ఆర్టిస్ట్గా చేశారు. అది
అసలు పేరు శ్యామలకి పావలా ఎట్లా జోడయిందమ్మా?
నా పంతం ఏంటంటే మొదటి నుంచి కొంచెం పౌరుషం, ఆత్మాభిమానం, మనం ఒకళ్ళింట్లో పని చేసుకుని బతకటం ఏంటని. మా అక్కయ్య గారి ఇంటికి వచ్చా వైజాగ్ నేను. వాళ్ళకి నేను రాగానే ట్రాన్స్ఫర్ అయిపోయింది. దాంతో నేను ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో తెలియని పరిస్థితి అయిపోయింది. కె వెంకటేశ్వరరావు గారని వైజాగ్లో ఒక స్టేజీ డైరెక్టర్ ఉండేవారు. అమ్మ నాటకాలు వేసేవాళ్ళు ఎవరు లేరు, నువ్వు నేర్చుకుంటే నాటకాలు నేర్చుకున్నా నీకు సరే అని ఒప్పుకుని ఆ నాటకం వేసాం. అదే సూపర్ హిట్. ఎట్లా అప్పుడు నాటకాలు ఎలా ఉండేవంటే చాలా స్లోగా, అక్కడ అన్నయ్య నిల్చుంటాడు, ఇక్కడ చెల్లెలు నిల్చుంటారు. కట్టెలు తీసేటప్పటికి ఈవిడ మెల్లగా ఈ చెల్లెలు ఏడుస్తూ వెళ్ళి, అన్నయ్య నేను ఏ తప్పు చేయలేదన్నయ్య అని ఈ ఒక్క డైలాగు ఆ మూలకి వెళ్ళేదాకా చెబుతుంది. ఈ మధ్యలో చెప్పదు.
ఓహో! హ్మ్.
ఉన్నదే ఒక మొక్క ఇలా మెల్లిగా నడుచుకున్న అప్పుడు నాటకాలు అలా ఉండేవి. అలాంటి టైంలో నేను ఈ పావల అనే నాటిక స్పీడ్ ఎక్కువ, మన మాటల్లో నిదానం, సౌమ్యత, ఇట్లాంటివి మనకు అలవాట్లేదు.
హ్మ్. <chuckles> హ్మ్.
మాట్లాడటమే ఎక్కువగా. పాత్రని అర్థం చేసుకొని డైరెక్టర్ శుభ్రంగా తిట్టేవాడు. డాక్టర్ అయినా ఎవరైనా కానీ అందరూ ఆర్టిస్టులుగా వచ్చేవాళ్ళు. బుద్ధి లేదా అలాగే ఇలాగ పోర్షన్ దొరకకుండా ఎందుకు వచ్చారు, సంకనాకటానికి తెల్లవాళ్ళు పెళ్ళాంత కబుర్లు చెప్తూ కూర్చున్నారు అని ఇలాంటి మాటలు తిట్టేవాడు. నాకు భయం వేస్తుంది, తిట్టారు నేను తిట్టించుకోకూడదు అన్న ఒక దృఢమైన పట్టుదల మనసులో ఉండేది. ఆ డైరెక్టర్ ఎంత చెప్పాడో ఆ డైలాగులు అదే మాడ్యులేషన్ ప్రాక్టీస్ చేసుకునేదాన్ని.
హ్మ్.
రిహార్సల్కి వెళ్ళి కరెక్ట్గా చెప్పేదాన్ని,
ఓహో!
తిట్లు తినకుండా. అందుకని చూడండి శ్యామల గారు ఎంత బాగా చేస్తున్నారా అని అలా ప్రదర్శన ఎక్కడ పోయినా ఉత్తమ నటి. ఒక అమెరికా తప్ప అన్నిసార్లు 300 ప్రదర్శనలు వేశాం ఆ పావలా అనే నాటికి.
హ్మ్.
300 సార్లు నాకే ఉత్తమ నటి వచ్చింది.
హ్మ్.
అందుకని Pavala Syamala అది గుమ్మడి గారు మద్రాసులో అన్ని చోట్ల వేసాం. ఆయన కాకినాడ శ్యామల అనే ఒక ఆర్టిస్ట్ ఉండేది అప్పుడు.
ఓకే. ఓకే.
కదా సినిమాల్లో చాలా వాటిలో వేసింది ఆవిడ.
మన సీరియల్లో కూడా వేసింది. కాకినాడ శ్యామల అని ఉంది కనుక
మీకు పావలా అని పెట్టారు.
అలా పావలా. ఇప్పుడు మనం సినిమాల్లో సాక్షి రంగారావు, సుత్తివేలు నిక్ నేమ్.
అవును, చాలా మందికి ఉన్నాయిలేండి. అవును, శుభలేఖ సుధాకర్. అమ్మ 350 సినిమాల్లో చేశారా అమ్మా?
సినిమాలు ఎన్నని లెక్క కాదు, ఎంత మంచిగా చేసేవనేది లెక్క, ఎంత పేరు వచ్చింది, ఎంత అన్నం పెట్టింది మనకి.
<laughs> లేలేమ్మా, కొన్ని సినిమాల్లో ఆంధ్ర వాళ్ళలో కాదు, ఆంధ్ర వాళ్ళలో అయితే బ్రహ్మానందం గారిని పట్టుకుని పట్టుకుని పీడిస్తారు కదా, చాలా బాగుంటుంది అది హిట్.
ఆ చిన్న బిట్ అయినా హిట్ అయింది, గోలీమార్ హిట్ అయింది. నాటకాలు ఇంకా మంచి నాటకాలు చాలా వేశాను. ఏ నాటకం వేసినా ఉత్తమ నటి నేనే. వాణిశ్రీ వచ్చినా వచ్చి నాకే ఫస్ట్ ప్రైజ్ ఉత్తమ నటిగా.
<laughs>
నాకు అందం లేదు, 4 అడుగులు పొడుగు నల్లగా ఉంటా. ఏమంది రామారావు గారు అంటున్నారు తప్పు.
ఇప్పుడు ఎంత ఉంటుందమ్మా మీ వయసు?
ఎంతలా కనిపిస్తున్నాను మీకంటే 2 ఏళ్ళు చిన్న, అంతకంటే పెద్ద అంతే.
<laughs> సూపర్ మీరు.
అలా కనపట్లేదు అని మీరు ఫోటో దిగి నా వయసు ఎలా ఉంటే మీకు హెల్త్ బాగాలేకపోతే మీరు నాలాగే ఉంటారు.
<laughs>
నాకేం బాధ లేదమ్మా, నా వయసు 90 ఏళ్ళు అని చెప్పుకున్నా నాకేం లేదు.
90 ఉంటుందా? ఏ అంత ఉండదు.
నా వయసు ఎంతైనా నాకు ఆఫర్స్ రాకపోతాయని భయం లేదు, నన్ను ఇంట్లో రానిపోతారని భయం లేదు. నా వయసు కరెక్ట్ చెప్పుకున్నా నాకేం తప్పులేదు.
350 పైన సినిమాల్లో పనిచేసినప్పుడు మీరు సంపాదించుకున్న డబ్బు ఏమైంది? ఎందుకు మీరు ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు?
సినిమాల్లో సంపాదించుకునే వాళ్ళు అందంగా స్టైల్గా డ్రెస్సులు వేసుకునే వాళ్ళు డబ్బులు ఇస్తారమ్మా. నాటకం అంటే 2 గంటలు, నాటకంటే 1 అవర్. నాటకేస్తే 50 రూపాయలు, నాటకం వేస్తే 100 రూపాయలు. 30 ఏళ్ళుగా జీవిత సర్వస్వం రంగస్థలం. రంగస్థలం అంటే తల్లి లాంటిది అంటారు. జీవితం అంతా రంగస్థలానికి దారపోసి 2500 సార్లు ఉత్తమ నటిగా వచ్చా. ఆ ప్రైజులు తేవాలంటే వాడు తావట్ల. ఇల్లు ఖాళీ చేస్తే ఒక డ్రైవర్ ఇంట్లో పెట్టాం. చాలా ఫోటో చూపిద్దామంటే ఎస్ఆర్ నగర్లో అద్దె కొంటున్నాం 10,000.
అమ్మా
8 నెలలుగా అద్దె కడుతున్నాం. ఉండాల మేము అక్కడ.
ఉట్టిగా కడుతున్నారా?
చేసేవాళ్ళు ఎవరు లేక ఆ ఇంటికి అద్దె కట్టలేక నా ప్రైజులు సామాన్లు అన్నీ ఒక డ్రైవర్ ఇంట్లో పెట్టి ఆ ఇల్లు ఖాళీ చేశానమ్మా. మొన్న నెలకు 10,000 కట్టలేక 8 నెలల నుంచి కట్టా. వెళ్తానేమో వెళ్తానేమో, వెళ్ళేటట్టు లేదు, పోయేటట్టున్నాను కానీ వెళ్ళేటట్టు లేదు. 2500 ప్రైజులు ఒక 5 ప్రైజులు నాకు ప్రాణంతో సమానం. పెద్ద పెద్ద ఒక హంస అవార్డు, కొన్ని ప్రైజులు పంచలోహాలు కరిగించి లక్ష్మీ సరస్వతి దుర్గ చేయించాను.
అవునా?
పేరు తెచ్చుకున్నాం కానీ డబ్బులు నాటక రంగంలో డబ్బులు ఎవరు ఇస్తారు?
ఆ నాటకాలే కదమ్మా, సినిమాల్లో చేశారు కదా మీరు.
అక్కడి నుంచి వచ్చిన వాళ్ళ మనం. నాటక రంగంలో నాకు వచ్చిన పేరును బట్టి ఆ మనసంతా పరిచయం చేశారు.
ఓహో,
అది బాగుందని చిరంజీవి గారు ఇందిరాలో, ఠాకూర్లో 2-3 సినిమాలు బుక్ చేశారు. ఆ తర్వాత అందరు పిల్లలు మానేశారు. అయితే అప్పటికే మనకి 50 ఏళ్ళు దాటిపోయినాయి. మాస్ క్యారెక్టర్, ముసలమ్మ క్యారెక్టర్, బామ్మ క్యారెక్టర్ మనసంతారం వేరు, పని మనిషి క్యారెక్టర్ గోలీమార్లు. మనం రిచ్ క్యారెక్టర్ ఎక్కడ వేయలే. ఒక మంచి ఇంపార్టెంట్ మహేష్ తల్లిగానో చిరంజీవి తల్లిగానో వేసామా, ఆఫర్స్ మనకి రాలా, అవి సంపాదించుకోవటం మనకి చేత కాల, ఇచ్చారు వేషం ఉంటుంది.
చేయలేదు. ఓకే ఓకే ఓకే.
అయితే ఇంకోటి ఏంటంటే సినిమాకి 10,000 ఇస్తామంటే అమ్మో okay sir, thank you sir, ఇక 2,000 ఇప్పుడు అడ్వాన్స్, ఓకే అండి. ఎందుకంటే మనం నాటక రంగంలో 2,000 3,000 తీసుకొని ఇదే హయ్యెస్ట్ రెమ్యునరేషన్ అనుకొని బతికిన అల్ప సంతోషం.
ఆహా! Okay okay okay.
10,000 ఇవ్వడమే పెద్ద గొప్ప, అందులో 5,000 ఎగ్గొడితే కూడా నోరు మూసుకునేవాళ్ళం.
అదేలేమ్మా. ఓ,
అడిగితే మళ్ళీ పిల్లలు నయం 5,000 అంటే ఎన్ని నాటకాలు వేస్తే అంత అల్ప సంతోషాలు. వీలైనంత వరకు డబ్బు సంపాదిద్దాం, వస్తూనే అపార్ట్మెంట్ కొనేసి నెల నెల డబ్బులు కట్టేస్తున్నారు.
అట్లంతా ఏం లేదు ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు ఆడవాళ్ళు ఎట్లా తెలీదు.
అవును, అప్పుడంతా ఏం లేదు, అలా తెలీదు.
ఇంకోటి తెలుసా మీకు, సినిమాలు వెళ్ళి బేపనవాళ్ళం కదా, అక్కడ మసాలా వేసి కూరలు పెడితే నాకు అస్సలు తినబుద్ధి అయ్యేది కదా అన్నం.
ఓహో,
ఏం చేసాం, తెల్లారుజాము లేచి దోసకాయ పచ్చడి, వంకాయ పచ్చడి, పప్పు కూర అన్నీ మళ్ళీ బుట్టలో పెట్టుకొని వెళ్ళిపోయే వాళ్ళం.
తీసుకొని వెళ్ళేటోళ్ళ?
ఊరుకున్నామా, అందరికీ తీసి కప్పుల్లో పెట్టి అందరికీ గోంగూర పచ్చడి బాగుంటుందండి, దోసకాయ పచ్చడి బాగుంటుందండి అని డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి ఆ పక్కన అందరు కూర్చునేవాళ్ళు. ఇలా ఎవరు బల్లలు వాళ్ళు వేసుకొని మనకు ఒక పక్కన వేసేవాళ్ళు అసిస్టెంట్ నుంచి. వాళ్ళ అన్నాలు తిన్నాక అందరు పరిగెత్తుకొని లైన్గా, అమ్మా నాన్ వెజ్ అంతా పక్కకు నెట్టేసి మీ కంది పచ్చడితో ఇంత అన్నం తిన్నా అమ్మా, బా వారం రోజులైందమ్మా ఇంత కడుపు నిండా అన్నం తిని, తల్లి మీకు నమస్కారం అమ్మా, చేయిపోయి పచ్చడి చేస్తారా, కంది పచ్చడి తీసుకురండి, కడుపు నిండా అన్నం తిన్నా అన్నారు, ఇంత అన్నం తిన్నా అన్నారు, ఎంత సంతోషంగా చేతులు. ఇవన్నీ అక్కడి నుంచి ఉసిరికాయ పచ్చడి అని అవన్నీ ఇవన్నీ అన్నీ చేసి టైంకి వచ్చింది. రమాప్రభ తెలంగాణ శకుంతల నా కాంబినేషన్లో చేశారు. బుద్ధి లేదుటే నీకు, వీళ్ళందరూ రేపు నిన్ను ఉద్ధరిస్తారా, నువ్వు వాళ్ళందరికీ ఎందుకు పచ్చడి చేసి ఇవన్నీ డబ్బంతా వేస్ట్ కదా, వీళ్ళు నీ మొహం పెడతారు, రేపు నీకు సినిమా లేనప్పుడు వీళ్ళు ఎవరైనా చూస్తారా, బుద్ధి లేదా అని అందరు తినేసి లేచి వచ్చమ్మ నిజంగా మీకు ఫోన్ నమస్కారం ఇలా పొగుడుతుంటే నాకు ఇక ఆ ఆత్మానందం అనుభవించిన వాళ్ళకు తప్ప మామూలు వాళ్ళకి తెలవదు.
కరెక్ట్ కదా ఆవిడన్నారు.
అంత ఆనందం వేసింది. అది మానసిక ఆనందం. మానసిక సంతోషానికి విలువ కట్టే వాళ్ళు ఎవరూ లేరు. నిజమైన ఆర్టిస్టులు సావిత్రి గారు కానీ పెద్ద పెద్ద ఆర్టిస్టులు బతికి ఎంత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారంటే వాళ్ళు ఆర్టిస్టుగా పొందిన మానసిక ఆనందం, అదే వాళ్ళకి అందం, అదే వాళ్ళకి రక్ష, అదే అర్థం కాదు ఎవరికి.
అమ్మ ఇప్పుడు మరి
అట్లా ఆనందానికి నేను లోబడిపోయాను.
అదే అంత ఆనందం పొందారు అప్పుడు, బాగుంది. ఎవరెవరైతే ఆ రోజు మరి మీ దగ్గర ఆనందంగా వచ్చి మీతో అన్ని పంచుకున్నారో, ఇవాళ ఎవరైనా ఒక్కళ్ళన్నా వచ్చి
పలకరించే దిక్కులేరు, ఒక ఫోన్ చేసిన దిక్కులేరు. మద్రాస్లో గోల్డెన్ క్లబ్ అని ఉంది.
మీరు మెడ్రాస్లోనే ఉండేవాళ్ళమ్మా అప్పట్లో?
లేదు, పిలిచారు వాళ్ళు. ఎక్కడ నాటక రంగం కాంపిటీషన్ ఉంటే అక్కడికల్లా మా నాటక కట్టేవాళ్ళు. ఇది పేరు వచ్చింది కదా, ఇదొకటి మంచు బొమ్మలు, చాలా మంచి నాటిక. ఆ డైలాగులు అప్పట్లో పేజీలు పేజీలు ఉండేవి నాటకంలో. ఊరుకోవయ్యా, తప్పడు తప్పు, ఏట మొగుడు జమీందాన్ని చంపి పారేద్దామే, ఆ డబ్బు మనం ముగ్గురం సమంగా పంచుకుందాం అంటాడు. అంటే ఈ పెళ్ళాం తప్పయ్యా తప్పు, ఒకటే డైలాగ్ కాశీ విశ్వనాథ్ గారు అని రాశాడు. తప్పడు తప్పు, ఏటా తప్పు, ఏటా తప్పు, ఏటా తప్పని ఎడితే ఎక్కువ మొక్కులు తీసుకొచ్చి జాలిపడి ఇంట్లో పెట్టి అన్నం పెడితే ఆడు యాతంతా కాజేసి చంపుదాం అనుకోవటం తప్పు కాదా? ఏడు మనం చంపితే తప్పు వచ్చిందా? ఇంకా
ఒక్క డైలాగ్ చెప్పడానికమ్మా మీరు లేని ఓపిక కూడా తెచ్చుకొని అసలు మీ ఆనందం చూస్తుంటే అంటే అంత ఇష్టం మీకు, నాకు అర్థమవుతుంది.
అదే
కాదమ్మా, ఈ హార్ట్ ప్రాబ్లం ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది.
నేను ఇంకా బతుకున్నానంటే మా అమ్మాయి అదృష్టం, అమ్మదయ్య. అప్పుడే డాక్టర్ మెసేజీలు పెట్టేశారు మా వాళ్ళు, శ్యామల గుండెపోటుతో చచ్చిపోయింది. బ్యాంకుకి వెళ్తే ఇంకెక్కడ పాల శ్యామలయ్యా చచ్చిపోయింది కదా. చచ్చిపోలేదండి, కారులో కూర్చుంది, బ్యాంకులోకి రాలేదు ఆవిడ, డబ్బులు ఏమైనా ఇస్తారేమో అని వచ్చిందంటే వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చమ్మ సారీ సారీ మెసేజీలు పెట్టారు మా వాళ్ళు.
ఓయ్యో, ఏంటమ్మా హార్ట్ ప్రాబ్లము?
3 హోల్స్ ఉన్నాయి, సిగ్నల్ ఇచ్చేసారు దేవుడు.
ఓ
ఇది ఏంటంటే ఆపరేషన్ చేసి ఒక 5-6 లక్షలు ఖర్చు పెట్టి బతికించుకోవడానికి చూస్తారు పెద్ద డబ్బున్న వాళ్ళు.
అవును,
మనకి ఈ పార్కిన్సన్ వచ్చి వణుకు ఆపరేషన్ చేయటానికి అవ్వదు.
పార్కిన్సన్స్ వచ్చింది. ఓహో, ఇది ఉన్నప్పుడు చేయడానికి లేదు.
70 లేదు, చేస్తే పైకే.
ఓహో,
ఏమని చెప్పారు డాక్టర్లు, అమ్మ మీ శరీరం మీ ఏజ్ పనిచేయదు, మా అమ్మాయి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనకు 70 దాటినాయి. డాక్టర్లు ఏమన్నారంటే, అమ్మ మీరు వాళ్ళు బతికిస్తాం వీళ్ళు బతికిస్తాం అంటే ఆశపడి వెళ్ళకండి హాస్పిటల్స్కి, ఇక మీకు ట్రీట్మెంట్ ఏమీ లేదు, ఈ మెడిసిన్స్ ఇప్పుడు కొత్తగా మెడిసిన్స్ వచ్చినాయి, హోలు ఇదవటానికి హార్ట్ బలానికి, అవి కొంచెం కాస్ట్లీ అయినా వాడండి, మీ అదృష్టం భగవంతుడి దయ.
లేదు. ఓహో! ఓకే. ఓకే.
ఎన్నాళ్ళు నెట్టుకొస్తే చాలా రోజులు నెట్టుకు రావచ్చు, పర్వాలా తగ్గచ్చు.
హుహు.
డాక్టర్లు ఇంకో గంటలో పోతారంటే కూడా ఇంకేం పర్వాలేదమ్మా, హాయిగా ఇంకా పిక్చర్లు కూడా చేస్తారా అని చెప్తారు. అది వాళ్ళ ధర్మం చెప్పటం.
ఇప్పుడు మీరు మందులు వాడుతున్నారా అమ్మా?
వాడుతున్న నెలకి 12,000, పూటకి 10 మందులు, 10 టాబ్లెట్లు, నరాలకి 5 రకాలు.
అబ్బో! ఓహో! దీనికి కూడా వాడుతున్నారు.
ఇది వరకు తల కూడా అదురుతుంది, పడిపోయాను, తలకి దెబ్బ తగిలింది, నరాలన్నీ లాగుతున్నాయి, ఇంట్లోనే పడిపోయా కళ్ళు తిరిగి.
అబ్బా!
1 ఇయర్ కంటే బతకను అనుకున్నాను నేను. వాళ్ళు చెప్పటం 4 ఏళ్ళు బతుకుతారని.
హ్మ్.
నా భయం ఏంటి, ఈ పిల్ల కాలు ఇరిగింది, నడవలేదు, ఆడపిల్ల పైన చేదస్సు అంతా పట్టుకుంది ఈ అమ్మాయికి. ఆ వేపనల చేదస్సు అలాగ ముట్టుకుంటే చూస్తుంది, పని అమ్మాయి లేచింది వెళ్ళి వచ్చి చూస్తుంది. ఇలాంటి చేదస్తాలు పోలేకపోయి కాలేజీకి వెళ్ళి చదువుకుంటే పోయేవి. నాతో పాటు సినిమాలకు తిప్పటంతో నాతో పాటు వచ్చేది ఒక్కటి ఉండలేక ఇంట్లో కూర్చొని చదువుకున్న ఆ అమ్మాయి లైఫ్ నా వల్లే పాడైపోయింది.
ఓకే. ఓకే.
నేనే చదివించలేకపోయాను. ప్రేమ చంపేసుకొని ఎక్కడ దూరంగా ఉన్నాక ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పించుంటే చదువుకొని ఈ చేదస్తం అంతా పోయి ఏదో ఉద్యోగం చేసుకుని ఎవరైనా సుఖంగా ఉండేదే.
మీరు చదువుకోలేదుగా మళ్ళీ తనన్నా చదివి
ఎక్కడ చదివించిన మా అమ్మ నాన్నలు 2 1 2 2 3 6 అంతవరకే.
అదే. వాళ్ళు చదివించలా. మళ్ళీ మీరు కూడా అదే తప్పు చేశారుగా.
బయటికి వెళ్తే అదే చేశాను కదా. ఎందుకు చేశానంటే ఈ పిల్ల చిన్న పిల్ల బయటికి వెళ్తే పిన్ని గారు కొంచెం అమ్మాయిని చూస్తుండరా,
హ్మ్. ఓహో! మీరు బిజీగా ఉండటం వల్ల.
ఖాళీ ఉండేది. వెళ్ళకపోతే తిండి లేదు, వెళితే ఈ పిల్లని ఎక్కడ ఉంచాలా, వాళ్ళని వీళ్ళని బతిన
ఓకే. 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 ఇక అసలు మీకంటూ ఎవరు లేరా అమ్మా? తన్ను చూసుకునేకి కూడా చిన్నప్పుడు?
ఉన్నారు. పని అమ్మాయిని పెట్టుకునేదాన్ని, అది చూసేది కాదు.
హ్మ్.
కూల్ డ్రింక్ ఇస్తే అది తాగేసి దాన్ని ఏడుస్తుందండి అని తీసుకొచ్చి.
అయ్యో! ఏ ఊరమ్మా మీది?
అమరావతి, గుంటూరు దగ్గర అమరావతి.
గుంటూరు దగ్గర అమరావతి.
అందరూ వేలేసినట్టు చేశారు.
అయ్యో!
మొగుడు వస్తే వంటలు చేసుకొని బతకాలి కానీ స్టేజ్ ఎక్కి నాటకాలు అయితే ఏంటని. నాకేంటి వాళ్ళని నేను బతినాడుకొని నేను కష్టపడి బతికి నేను నా కాళ్ళ మీద నేను బతకాలా?
అంతే కదా మరి. కరెక్ట్.
ఏమి ఎవడేం చేస్తాడు?
కరెక్ట్.
రోడ్డు మీద నిల్చుంటే ఎంత భయంకర అస్సలు ఇప్పటికి అప్పటికి ఏ మాత్రం తేడా లేదు ఇండస్ట్రీలో.
ఆ!
ఆర్టిస్టుల పట్ల, ఆడవాళ్ళ పట్ల, మగ అప్పటికి ఇప్పటికి ఆడదాని మీద ఒకే భావం.
అంటే మా అసోసియేషన్ నుంచి కూడా మీకు ఏమి సాయం అందట్లేదా అమ్మా?
నేను ఇప్పుడు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు.
అమ్మా నేను అమ్మా
ఎందుకంటే అండి అమ్మా, నాకు ఆఫర్స్ రావేమో అనే భయం లేదు, అయిపోయింది.
లేదు కదా ఇప్పుడు, ఇంకా అయిపోయింది. అవును, చేసే ఓపిక కూడా లేదు కదా.
ఇప్పుడు నిన్న మొన్న ఎవరో అలా అనకండి, చేస్తాను,
చేస్తారా
ఎస్గా చేస్తాను. అయితే మన వాయిస్ బాగుంటుందా?
అమ్మా?
ఏటా ఏటి ఎక్కడ పడుతున్నావు ఒరేయ్, తీసి పెడతానంటే మంచినీళ్ళు అడగవు ఏమనుకుంటున్నావా? ఆడదంటే నీకు అంత ఇదిగా ఉండేట, ముక్కు మొహం ఏకమైపోతుంది ఒక్క గుడ్డు గుడ్డు ఏటా ఏటా రారా, రా చూసుకున్నారా, రారా శివ, రా మహేష్, రా రా మహేష్ చూసుకుందాం రా రా, నువ్వెంత గొప్పలు, నీకెంత బలం రా కమలారా అని చెయ్యడా.
అంతేనా? సరే సరే కూర్చోండి.
అయితే అంత అవసరం లేదు, మన యాక్షన్ ఎవరికి అక్కర్లా.
అదే అదే.
నేను ఇక్కడికి వచ్చి 20 ఏళ్ళు అయింది. అప్పుడు 5,000 రూపాయలు మాల మెంబర్షిప్ అప్పుడు కట్టమన్నారు.
ఓహో,
సీరియల్ ఎక్కువ వచ్చినాయి నాకు, సినిమాలు రాలా. ముందు ఫస్ట్ బిగినింగ్ సీరియల్ ఆఫర్ రాలా.
సినిమాలు రాలేదు. ఆహా,
అక్కడ ముఖ్యమంత్రి పంపాలని ఒక అమ్మాయిని అన్న, అంటే ఏది కట్టినా ఒకటే, మాకు కట్టినా ఒకటే, టీవీ దానికి కట్టినా ఒకటే, దీన్ని కట్టండి 2,000 ఇది, అదైతే 5,000 అని చెప్పేసి దీన్ని కట్టించారు. నేను కట్టా. తర్వాత చూస్తూ చూస్తున్నాక 1 lakh అయిపోయింది.
అబ్బా.
1 lakh అయిపోయిన తర్వాత మనకి ఆఫర్స్ కూడా వెళ్ళి బతిలాడితే, నాయన తిండి లేదండి, చస్తున్నానండి, రోడ్డు మీద పడి ఏడుస్తున్నానండి అని ప్రాధేయపడితే కానీ వేషం ఇచ్చేవాళ్ళు కాదు.
చిరంజీవి గారు ఏదో సాయం చేశారు అని మీరు ఎక్కడో అంటుంటే విన్నా.
బాగా ఎక్కడ అంటుంటే ఎక్కడ పడితే అక్కడే అంటాను ఎక్కువ సార్లు
అదే అదే. ఇచ్చారా అమ్మా? నిజంగానే చిరంజీవి గారు సాయం చేశారంట కదా?
చేశాను. లాస్ట్లో నేను రావట్లేదు, ఆఫర్స్ లేవు. లాస్ట్ సినిమా మత్తు వదలదని కీరవాణి గారి అబ్బాయి సినిమా అయిపోయాక అప్పుడు ఈ అమ్మాయి టీవీ వచ్చింది, కోలుకోలేదు.
మత్తు వదలరా? అవునమ్మా, అవును అవును.
అప్పుడు చిరంజీవి గారికి ఎవరో చెప్పారు బాగాలేదు వాళ్ళ అమ్మాయి పరిస్థితి. అప్పుడు వాళ్ళ పెద్దమ్మాయి, ఆ అమ్మాయి చేత 2,000 పంపారు, 2,000 పంపించారు.
సుస్మిత గారు 2 లక్షలు.
అప్పటికి ఆయనకి ఆయన హెల్త్ బాగాలేదని తెలుసు కానీ హార్ట్ హోలు అవి తెలీదు.
ఇవన్నీ తెలీదు.
అదే వారం రోజులు మందులు వాడాము, ఒక లక్ష ఖర్చు అయిపోయింది. తకీమని పడిపోయింది ఇంట్లోనే ఈ అమ్మాయి. కాలు ఇరిగిపోయింది 3 చోట్ల, రాడ్లు వేయాలమ్మా, ఆపరేషన్ చేయాలన్నారు. బాబాయ్ నా ఎంత ఉంటుందా, కనీసం 5 లక్షలన్నా అవుతుందన్నారు. నాయన నా దగ్గర చిరంజీవి గారు పంపించిన 80,000 ఉన్నాయి, 1,20,000 అయిపోయినాయన్న. మీరు ఇప్పుడు ఆపరేషన్ చేయించకపోతే ఆ అమ్మాయి కాలు రాదు జీవితంలో. వెంటనే ఫిజియోథెరపీ చేస్తే కాలు వస్తుంది, ఆడపిల్ల చేయించండి అని సలహా ఇచ్చాడు ఆ డాక్టర్ గారు. సరే ఏమవుతుంది అయింది అని ధైర్యం చేసి 80,000 ఇచ్చేసి ఆపరేషన్ చేయించి ఇది చేసుకోండి ముందు, కాస్త ఆపండి వాళ్ళని, రేపు 4 రోజులు టైం కడతాను. మా దురదృష్టం ఏంటంటే అమ్మాయికి ఫిజియోథెరపీ 4 నెలలు అయింది, ఇంకొక నెల చేస్తే నడుస్తుంది అని చెప్పారు. సేమ్ టైం కోవిడ్ వచ్చేసింది.
కోవిడ్ వచ్చింది.
3 ఏళ్ళుగా ఇలా పడుకొనే ఉంది ఆ అమ్మాయి. ఇప్పుడు 3వ సంవత్సరం వచ్చాక కూర్చొని ఉంది. 3 ఏళ్ళుగా ఇలా ఇటు తిరగలేదు, ఇటు తిరగలేదు. 3 years తర్వాత ఇప్పుడు కూర్చోగలుగుతాను. ఎవరిని అడగలేక నేను అప్పటికి మాలో అప్పుడప్పుడు అడుగుతూనే ఉన్నారు, మేము డబ్బులు కట్టలేక చేరలేదు. అందుకని నాకు మా మీద అసలు ఏమాత్రం పెద్ద ఇది లేదు. అంత డబ్బు మనం కట్టి మెంబర్షిప్ చేరటం అవసరమా అనుకునేదాన్ని.
అదేలే.
కానీ తర్వాత మనం జబ్బు చేశాక చచ్చిపోతే దాన సంస్కారాలు చేసేవాళ్ళు కూడా లేరు, మాలో అయితే చేస్తారు అన్న ఒక ఆశ వచ్చేసింది. సరే ఏదైతే 1,00,000 రూపాయలు కట్టలేకపోయినా సరే చిరంజీవి గారికి ఆ విషయం తెలిసేసి ఎందుకు అలాగా నేను ఇస్తా 1,00,000 రూపాయలు మెంబర్షిప్ కట్టేశాను. ఆ మెంబర్షిప్ కట్టిన దానికి నెలకు 6,000 నా అకౌంట్లో వేస్తున్నారు. ఇప్పుడు నాకు మా నుంచి నేను మాలో మెంబర్ని, నాకు 6,000 రూపాయలు నా అకౌంట్లో ప్రతి నెల పడుతున్నాయి. ఆ మాలో మెంబర్ మహానటి ఉంది ఒక ఆవిడ, మా వాళ్ళు ఆవిడకి అప్పచెప్పారు ఆవిడ బాధ్యత. అప్పటికి మెసేజ్లు వెళ్ళిపోయినాయి, శ్యామలకి గుండెపోటు వెళ్ళిపోతుంది అని. అయ్యాక ఎవ్వరు ఫోన్ చేయరు. తకీమని ఏమని వచ్చిందంటే మహేష్ బాబు గారు 10 లక్షలు ఇచ్చారు ఆవిడకి, రామ్ చరణ్ గారు 10 లక్షలు ఇచ్చారు, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ అందరూ లక్షలు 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 ఇచ్చేసి ట్రీట్మెంట్ చేయించి కుటుంబం దగ్గర వదిలిపెట్టొచ్చారు. ఆవిడ హాయిగా ఉందని వేసేసారు.
వార్త వచ్చిందా? కానీ అదేం లేదు.
అసలు ఎవరు ఫోనే చేయలేదు. ఇలా వచ్చింది సార్ ఈ రూమరు, కనీసం వాళ్ళకన్నా తెలుస్తుంది కదా నేను బతికే ఉన్నానని. నేను బతికాను, నాకెవరు సాయం చేయలేదు. మహేష్ బాబు 10 లక్షలు ఇవ్వాల, రామ్ చరణ్ ఇవ్వాల, ఎవరు వాళ్ళందరూ నిజంగా ఇస్తే నేను చావాల్సిన అవసరం లేదు. అయితే ఇవి ఎవరు రూమర్ పెట్టారు. హార్ట్ అటాక్లో, హార్ట్ హోల్స్లో ఇవాళ రేపు చావటానికి సిద్ధంగా ఉన్న ఒక పెద్ద ఆర్టిస్ట్ మీద, పెద్దదాన్ని, పెద్ద ఆర్టిస్ట్ని కాదు పెద్దదాన్ని ఇలా పెట్టితే ఏమొస్తుంది వాళ్ళకి?
అదే కదా.
ఏమన్నా నేను వాళ్ళకు పోటీయా? వాళ్ళ ఆఫర్స్ ఏమైనా కొట్టేస్తున్నానా? ఇది ఎక్కడ కర్మరా అంటే నాకు ఎవరు ఇవ్వకుండా చెయ్యాలని ఒక మహాతల్లి పగబట్టి అప్పుడు జరిగింది రెండు కూడా ఇట్లా చేశారు. నటి ఆత్మహత్య అని వచ్చింది, మన Pavala Syamala ఆత్మహత్య అని వచ్చింది. ఈ రూమర్ ఏంటో నిజంగా మహేష్ బాబు 10 కోట్లు పెట్టి ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టిస్తున్నాడు.
ఇంకోళ్ళు ఎవరో బంగారు ప్రతిమ చేయిస్తున్నారని ఇలా చేస్తున్నారు. నేను ఇంత కష్టంలో ఉంటే నాకు ఒక 10 లక్షలు సాయం, నా ప్రాణాలు కాపాడలేదు. నేను ఇంత వయసులో ఇన్ని కష్టాలు పడి ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవాలి, వేరే దారి లేదు. ఇట్ట బతికి నేను రోడ్డు మీద ఇప్పుడు ఇది ఖాళీ చేయాలి. అక్కడ ఇల్లు ఖాళీ చేశా, ఇక్కడ ఉండలేము, ఉండలేము, చెప్పలేను. ఇంకా ఖాళీ చేసి మళ్ళీ హోమ్ ఎత్తుక్కోవాలి. 40,000 ముందు అడ్వాన్స్ ఇవ్వాలి, రాను ఫోన్ ఛార్జీలు, భయంకరమైన పరిస్థితి. మన ఇల్లు లేదు, వాకిలి లేదు, రోడ్డు మీద ఏ చెత్తకుండి పక్కన ఉండాలి. అలాంటి పొజిషన్ నేను.
ఇప్పుడు తనకి ట్రీట్మెంట్ చేస్తే మంచిగా అవ్వదా? ఛాన్స్ ఉందా?
అవుతూ ఛాన్స్ ఉందన్నారు.
ఎంత ఖర్చు అవుతుండొచ్చు?
నెలకు 15,000 అవుతుంది. ఇప్పుడు మేము నాకు చేసేవాళ్ళు లేక నేను ఇక్కడ హోమ్లో ఉంటున్నాను ఎప్పటి నుంచి, 8 నెలల నుంచి.
ఓహో, అదేలేమ్మా,
అమ్మాయి కాలప్పుడు పేపర్కి కూడా ఇచ్చారు ఈనాడులో. అక్కడ పేపర్కి ఇచ్చి ఇంటర్వ్యూలు 2-3 జరిగినాయి. అప్పుడు చాలామంది నాకు ఇంతమంది అభిమానులు ఉన్నారా నాకు ఆశ్చర్యం వేసింది. నాకు అప్పుడు కష్టంలో ఉన్నప్పుడు నాకు డైరెక్టర్ శివనాగేశ్వరరావు గారు మెడ్రాస్లో ఆయన ఫ్రెండ్ ఎవరో ఉంటే పంపించి ఇట్లా శ్యామల గారు కష్టాల్లో ఉన్నారని 50,000 తెప్పించి ఇచ్చారు. ఆయన పేరేంటో చెప్పండి నమస్కారం చేస్తానంటే వద్దులేమ్మా, ఆయన చెప్పలే ఈయన చెప్పలే. అట్లా ప్రభాకర్ గారని డైరెక్టర్ గారు ఒక 20,000, ఎవరో ప్రొడ్యూసర్ గారు ఒక 20,000, ఇలా చాలామంది ఇండస్ట్రీలో నా మీద అభిమానం కానీ జాలి కానీ మొత్తం చాలామంది హెల్ప్ చేశారు. అయితే నన్ను మానసికంగా ఏమాత్రం ఇబ్బంది పెట్టరు. అమ్మ మీ అకౌంట్ పేరు చెప్పండి, అకౌంట్లో వేసేసారు తప్ప నన్ను ఇద్దరు ముగ్గురు మహానుభావులు, ఏ శ్యామలా 5,000 పంపిస్తున్నాను జాగ్రత్త, దోబరా చేసి అవి ఇవి కొనుక్కొని ఆటోలు ఎక్కి తిరిగి పాడు చేయకు, జాగ్రత్తగా వాడుకో, వీళ్ళకి మందులు ఇప్పించు, నువ్వు ఆరోగ్యం కాపాడుకో, దోబలా చేయకు, జాగ్రత్త అని హెచ్చరించారు. 5,000 గేటు 5,000.
5,000కే.
ఆంటీ మీ సినిమాలన్నీ చూశాను నేను చదువుకుంటున్నాను, నా దగ్గర డబ్బు లేదు, మా అమ్మ వాళ్ళు నా ఖర్చులు పంపిస్తారు, అవి మీకు పంపిస్తున్నాను నేను, తీసుకోండి. ఆ 2,000 అంతకంటే ఇవ్వలేను. లేనాయనా నీ ఖర్చులు చదువుకు పంపిన వద్దు నాకు, నా బిడ్డ అయితే అట్లా చేస్తానా నాయనా, నీకు ఉద్యోగం వచ్చాక నాకు పంపిద్దు కానీ విజయవాడ నుంచి ఒక ఆవిడమ్మ, నాకు ముగ్గురు పిల్లలు, మా ఆయన చచ్చిపోయాడు, నేను మిషన్ పెట్టుకుని బతుకుతున్నా, మీ గురించి చదివి నాకు దుఃఖం ఆగలేదు, నేను 500 ఇస్తానమ్మా, అంతకంటే ఇవ్వలేను, నాకు వద్దమ్మా, ముగ్గురు పిల్లల్ని పోషించుకున్నా నీకు నేను ఇయ్యాలమ్మా, నేను తినలేనమ్మా, అలాంటి అన్నం నేను తినలేనమ్మా అని ఇట్లా ఎంతమందికి చెప్పానమ్మా.
మీకు గూగుల్ పే, ఫోన్పే ఉన్నాయా అమ్మా ఫోన్కి?
నేను లేవమ్మా.
లేవు, ఓన్లీ అకౌంటే.
అలా మెసేజ్ కూడా తెలవదు పెట్టడం.
ఓన్లీ అకౌంటే ఉందా?
అకౌంట్ నెంబర్ అడిగేవాళ్ళు.
సరే, మీకు అభ్యంతరం లేకపోతే అకౌంట్ నెంబర్ ఇవ్వండి అమ్మా, మేము డిస్ప్లే చేస్తాం కింద డిస్క్రిప్షన్లో. ఎవరన్నా మేము కూడా చేస్తాం పర్సనల్గా.
ఇస్తా.
తర్వాత ఇంకా ఎవరన్నా చేయాలనుకుంటే కూడా మీకు హెల్ప్ చేస్తారు. సరేనా అమ్మా? జాగ్రత్త, మీరు జాగ్రత్తగా ఉండండి, మీ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి. Thanks అమ్మా, చాలా thanks అమ్మా. మీకు ఓపిక లేకపోయినా కూర్చొని మీకు సంబంధించినటువంటి విషయాలన్నీ నాకు చెప్పారు. Thanks అమ్మా.
నేను ఓపిక లేదంటున్నానా?
చూసారా, ఇప్పుడు కూడా అస్సలు ఆగట్లేదు, తగ్గట్లేదు మన శ్యామల గారు.
పోనీ ఒక